హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియోలో శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి శుక్రవారం రోజు రాత్రి 8 గంటల వరకు నేను చేసుకున్న పనులు, అదేవిధంగా మా రోజు జీవన విధానం మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చుతుంది. అదేవిధంగా ఇంట్లో చేసుకునే పనులు కూడా క్రమ పద్ధతిలో ఎలా చేసుకుంటానో కూడా మీకు షేర్ చేయబడుతుంది. ఇల్లాలను చూసి ఇల్లును చూడమంటారు. వాకిట్లో ముగ్గు దగ్గర నుంచే అన్నీ చెప్పేస్తారు. అదేవిధంగా కోడలుగా ఉన్నప్పుడు తీరు వేరు, కూతురుగా ఉన్నప్పుడు ఆ తీరు వేరు. కూతురుగా ముదుగారాలు చేసిన కోడలుగా కాపురాన్ని నిలబెట్టాలి. అదేవిధంగా కాపురం కూడా ఎలా ఉండాలి అంటే ఈ కోడలు వచ్చినందుకు మంచి జరిగింది అనాలి. అదేవిధంగా పుట్టింట్లో ఎలా ఉన్నా సరే అత్తారింట్లో మాత్రం గుట్టు చప్పుడుగా ఉండాలి. ఇంటి గుట్టు బయట పడకుండా ఉండాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ముదుగారాలు చేస్తాం, పనులన్నీ ఆపేస్తాం, ఉదయం అస్సలు లేయం. ఎందుకో అండి, నా గురించే తీసుకోండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏ పని చేసేదాన్ని కాదు. ఇల్లు వాకిలి చిమ్మి అంట్లు తోమేదాన్ని. ఏ రోజు ఉదయం లేసి ముగ్గు వేసిందే లేదు. అదేవిధంగా పండగ సమయాలలో అయితేనే ప్రత్యేకంగా పెద్ద పెద్ద ముగ్గులు వాకిట్లో వేస్తా. అందరికంటే నా ముగ్గే బాగుండాలని ఒక ఆశ. ఆ రోజు మాత్రమే వేస్తానన్నమాట. సంక్రాంతి, భోగి, కనుమ రోజుల్లో, దీపావళి రోజు అలాంటి రోజుల్లో మాత్రమే వేసేదాన్ని. పెళ్ళైన తర్వాత నుంచి పూజలు, అదేవిధంగా అనేక రకాలుగా ముగ్గులు వేయటం, ఇంట్లో పనులు చేయటం, పిల్లల్ని చూసుకోవటం, శ్రీవారిని చూడటం, ఇవన్నీ కూడా అలవాటు చేసుకున్నా. నన్ను చూసి మరొకరు అలవాటు అవుతారనే ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఒక్కరు నన్ను చూసి నేర్చుకున్నా మంచిదే కదండి. ఉదయం 6 గంటలకి లేయగానే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకైతే వెళ్ళి అమ్మ దగ్గర టిఫిన్ తీసుకొని వెంటనే అయితే వచ్చేసాను. ముందుగానే ఇది మొత్తం కడిగి పెట్టుకున్నా. కొంచెం ఆరిన తర్వాత ముగ్గు వేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, ఇంటికే కళ తెచ్చేస్తుంది. ఫ్రైడే కదా, చాలా అందంగా ఉండాలి అనేసి అయితే సింపుల్గానే వేస్తున్నా. చిన్న వాకిలి కదా, ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది అనేసి అయితే ఇలా ముగ్గు వేస్తూ ఉండగా కుక్క అయితే వచ్చి నా మీద అయితే పడిపోయింది. కుక్క కరవలేదు కాబట్టి సేఫ్ అయిపోయా. ఉదయాన్నే ఒక కుక్క వీధిలో తిరుగుతూ ఉంటుంది. ఆ కుక్క పైకొచ్చింది కానీ కరవలేదు, ఎంతో మేలు అనుకున్నా. పక్కింటి వాళ్ళది అదైతే ఈ తిరుగుతూ ఉంటుంది వీధిలో, ఏ కుక్కల్ని పోనివ్వదన్నమాట. ఇంకా ఈ రోజుటికి నా టైం బాగుంది అనుకునేసి అయితే కామ్ అయిపోయా. నెక్స్ట్ అయితే ఏదో అనుకుని ఏదో వేసేసా. ఇది కూడా మంచి లుక్ అయితే అనిపించింది లాస్ట్లో అయితే. ఇలా పుట్టింటి దగ్గరుంటే ఎటువంటి పని చేయని నేను అత్తారింటికి వచ్చిన తర్వాత తనీగా కాపురం పెట్టుకున్న తర్వాత ఎక్కడున్నా సరే ఇలా అందంగా వేయటం, నన్ను చూసి 10 మంది నేర్చుకోవటం, అందరూ మంచిగా ఉంటాయి నీకు అంటే పిల్లల కానించి ఇంటి దగ్గర కానించి మంచిగా చేసుకుంటావు అన్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు అన్నా అనకపోయినా పిల్లల్ని నీట్గా పెట్టుకోవటం, మనం నీట్గా రెడీ అవ్వడం కంటే ఫస్ట్ పిల్లలు ఇద్దరు నాకు స్నానాలు చేసి ఇద్దరు నీట్గా ఉంటే నేను రెడీ అయినంత సంతోషంగా ఉంటుంది. నెక్స్ట్ నేను రెడీ అయ్యి అయితే పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తానన్నమాట. ఇంకా అదండి పుట్టింటి గురించి, అత్తగారింటి గురించి. మీరు ఎలా ఉంటారో చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా పుట్టింటి దగ్గర గారాబాలతో పెరుగుంటారు కదా. ఇక్కడ మన కాపురం అయ్యేసరికి ఇంట్లో పనులన్నీ కూడా చక్కదిద్దుకుంటూ ఉంటాం. అదేవిధంగా నేను ఇక్కడ ముగ్గు వేస్తూ ఉంటే పక్కింటి అవ్వ మాట్లాడుతూ ఉంది. ఆ అవ్వతో మాట్లాడుతూ అయితే ముగ్గు వేస్తూ ఉన్నాను. ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ముగ్గు వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికైతే నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అదేవిధంగా మనం అందరం కూడా చేసే తప్పు అంటే తప్పు ఏంటి అంటే నా వరకు కూడా ఉన్నదానితో సర్దుకుపోవటం చాలా మంచిదండి. చాలా వరకు కూడా ఉన్నదానితో సర్దుకుపోతే హ్యాపీగా ఉంటాం. లేని దానికోసం ఆరాటపడడం కంటే ఉన్నదానికోసం సంతోషపడడమే మంచిది అని అనిపిస్తూ ఉంటుంది. చాలా వరకు నేను కూడా తెలుసుకుంది అదే. లేని దానికోసం ప్రతిరోజు ఆరాటపడతాం. డబ్బు విషయంలో కానీ, డ్రెస్ కానీ, ఇంట్లో సమస్యలు కానీ, పిల్లలు కానీ, ఎవరైనా సరే పిల్లలకి ఈ డ్రెస్ వేస్తే బాగుంటుంది, ఇంట్లో ఈ పూజ చేస్తే బాగుంటుంది, మనం ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది, ఎనీథింగ్ ఏదైనా కూడా సరే మనం ఇలానే పెట్టుకోవాలి, ఇలానే ఉండాలి అంటే జరగదు. ఆ టయానికి అది జరిగిపోవాల్సిందే. కానీ ఇంకా ఆ టైంకి అది జరిగిపోయినా కూడా మనం ఆలోచిస్తూనే ఉంటాం. మనం ఇది అనుకున్నాం కదా, ఇది జరిగింది, ఇలా ఆలోచిస్తాము, అలా ఆలోచిస్తాము అనేసి అయితే. కానీ ఏ టయానికి ఏది జరగాలి అనుకుంటే అదే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే స్కూల్కి అయితే పిల్లల్ని తీసుకెళ్ళిపోయాను. స్కూల్లో పిల్లలైతే ఫుడ్ అయితే తింటున్నారనమాట 12:30కి. ఇలా ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత అయితే 10 గంటలకు తీసుకెళ్ళి 12 దాకా అక్కడే ఉంటానన్నమాట. నేను చెప్పేది ఏంటి అంటే మనం దేని గురించి ఆశపడకూడదు, వచ్చిన దానితో సంతోషపడాలి. అది డబ్బైనా, ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ నచ్చుతుంది, ఆ డ్రెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ దాని మీదే మనసు ఉంటుంది. వేరే డ్రెస్ తీసుకోవాలి అన్నా తీసుకోలేమన్నమాట. మనకు ఆ డ్రెస్ ఆ రోజుటికి ఆ క్షణానికి మనకున్న డబ్బుకి సరిపోదు. అందుకని మన ఉన్న డబ్బుని చూసి మనం నచ్చాలి అనమాట. ఆ డ్రెస్ ఒక 500 ఉంటే ఆ 500లోనే డ్రెస్ నచ్చి తీసుకోవాలి. ఉన్న దానిలోనే సంతోషపడాలి. అది ఫుడ్ అయినా డబ్బు అయినా ఏదైనా. లేని దానికోసం ఆరాటపడడం, దిగులు పడటం, ఆలోచించడం, ఇలా చేస్తే హెల్త్ ఇష్యూస్ రావటం, ఇంకా అనేక రకాల సమస్యలు వస్తాయి. అది పిల్లల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఈ వీడియోలో నేను చెప్పేది కూడా అదేనండి. మనం ఎన్ని విధాలుగా మనం ట్రై చేసినా కూడా జరగదు. ఆ క్షణానికి అది జరగాలి అనుకుంటే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఎన్నెన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. అవన్నీ ఆలోచించకుండా మనమంతా కూల్గా ఉంటే మన పిల్లలకి కూడా ఆ ఎఫెక్ట్ అదంతా ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు కూడా. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఉన్నదానితో సంతోషపడితే ఆ సంతోషమే వేరండి. నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇదైతే 4:35 అయితే అవుతుందన్నమాట. సీతాఫలాలు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో మస్తు కాసాయండి. ఈ పండ్లు అయితే ఆల్రెడీ ఒక 2 కాయలు మాత్రం కోసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఎక్కి కోస్తూ ఉంటే మా అమ్మ పడిపోతావు జాగ్రత్త అంటూ ఉంది. అమ్మ కదా అలానే అంటారనమాట. చూసుకో, ఎందుకు ఎక్కడ పడితే అక్కడ ఎక్కేస్తూ ఉన్నావు, ఇప్పటికి కూడా నువ్వు మారవు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉన్నావు ఇప్పుడు కూడా అలానే ఉంటున్నావు, ఎందుకు అలా ఎక్కుతావు, ఇద్దరు పిల్లలు వచ్చినా కూడా నీకు పోలేదు అల్లరి పనులు అది ఇదని అని మాట్లాడుతూ ఉందనమాట. ఎంతైనా కూడా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తే ఆ కిక్కే వేరండి. ఇలా అయితే వెక్కి కాయలు అయితే చూస్తున్నాను అనమాట. ఒక కాయ అయితే పురుగు పట్టేసింది, అది ఇంకా కోసేసాను. మిగతా కాయలు ఒక 20 కాయలు దాకా ఉంటాయి. ఆ 20 కాయలు కూడా చెక్ చేస్తున్నాను అనమాట. రోజు చెక్ చేస్తాను నేను, మా బాబు అయితే చెక్ చేసేసి మొత్తం అయితే చూస్తూ ఉన్నాను. కోసి బియ్యంలో వేద్దామా లేక ఇంకో 2 డేస్ పెడదామా అనేసి అయితే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా నేను మా అమ్మ అయితే ఇంక 2 రోజులు ఉంచుదాంలే, మంచిగా ఉన్నాయి కదా, ఇంకొంచెం పెద్దవి అవుతాయేమో చూద్దాము అనేసి అయితే ఇంకా చూస్తూ ఉన్నామండి. ఇంకోటి అయితే జామ చెట్టు కూడా ఉంది. జామకాయలు కూడా బీభత్సంగా కాస్తాయి అన్నమాట. రోజుకొక కాయ అయితే కోసుకొని తినేస్తామన్నమాట. ఏ పండుకి దిగులు పడాల్సిన అవసరం లేదు అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. ఇంకా బనానాస్ తీసి పెట్టుంటుంది పిల్లలకి. ఇదే విధంగా ఈ కాయలు అయితే బయట అయితే 100-150 రూపాయలు అయితే ఉంటాయి అన్నమాట నాకు తెలిసి. మా ఇంట్లోనే ఆ కాయలు అనేది కాస్తాయి కాబట్టి ప్రతిరోజు వచ్చైతే ఏం కావాలో అవి తీసుకెళ్తానన్నమాట. మొహమాటమే లేదు, మీరు కూడా అనొచ్చు అమ్మవారి ఇంటి దగ్గర తీసుకెళ్తున్నారు అనేసి అయితే. ఇంకా అమ్మ ఎత్తుకొని వెళ్ళమంటది కాబట్టి ఏదైనా కూడా నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తానన్నమాట. అమ్మ ఉంటేనే లేండి, అమ్మ లేకపోతే ఇంకేం జరగదనమాట. అలా ఉంటుందన్నమాట పరిస్థితి అయితే. ఇప్పుడైతే పాపకి సన్నజాజులు కోయడానికైతే పూలు ఉన్నాయా లేదా అని చూస్తున్నానండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా సన్నజాజులు కోసి అల్లి పెడితే రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు పాపకు పెట్టచ్చు అనేసి అయితే నేను ముందు ఆలోచిస్తానన్నమాట పిల్లల గురించి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే నేను పూలు కోసుకొని ఇంటికి వెళ్ళి పిల్లలకి స్నానం అయితే చేపించాలి. ఇంక ఇప్పుడే నిద్ర లేచారు పిల్లలు. నిద్ర లేచిన తర్వాత అయితే ఇంకా నిక్కీ అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తాడు.
పాపనైతే తీసుకొచ్చేసాను అనమాట. తీసుకొచ్చి ఇలా వీడియో తీస్తూ ఉన్నాను. అమ్మ అంత లోపలికే గ్రైండర్కి బియ్యం అనేది వేసేసాను. టిఫిన్ షాప్ అని చెప్పాను కదా, ఇంకా అవి చేస్తూ ఉందన్నమాట. ఇంకొకటి అయితే బయట దంపించుకొచ్చేస్తారు. మిషన్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా, కరెంటు లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి అయితే గ్రైండర్కి కొంచెం బియ్యం వేసేసి మిగతా బియ్యాన్ని అయితే బయట దంపించుకొచ్చేస్తారనమాట. ఈ బుద్ధుడైతే నా ఫేవరెట్ అండి. ఎందుకంటే ఈ మధ్యలోనే అమ్మ నేను గూడూరుకి వెళ్ళినప్పుడు ఏదో పని మీద ఈ బుద్ధుడిని అయితే తీసుకుంది. చాలా క్యూట్గా ఉంటాడండి బుద్ధుడు. అమ్మకి బుద్ధుడిని పెట్టుకున్న కానించి టెన్షన్ అనమాట, మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుందా అని. బుద్ధుడు దేవుడు కాదు, ఒక గురువు బోధిస్తూ ఉంటాడు. ఈ బోధించడంలో మనకు మంచిగా అనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆయన చూసినప్పుడు మనశ్శాంతి కలుగుతుంది అనమాట. ఇంకా నేనే ఆ కబోర్డ్లో మొత్తం సెట్ చేశాను. పక్కనైతే సుబ్రహ్మణ్య స్వామిది, అదేవిధంగా నెమలిక, ఈ ఉత్తలైతే జింక్ అనమాట. ఇవన్నీ నా స్పోర్ట్స్ అవార్డ్స్ అండ్ కప్స్ అనమాట. అప్పుడు స్పోర్ట్స్ మ్యాన్ నేను, స్పోర్ట్స్ ఉమెన్ అండి, సారీ స్పోర్ట్స్ ఉమెన్. ఇలా అయితే నేను సెట్ చేశాను. ఎలా సెట్ చేశాను ఏంటి అనేది కూడా కామెంట్ అనేది చేయండి. అవన్నీ మా అన్న ఇవి నా అయితే ఇమేజెస్ చిన్నప్పుడు అనమాట. ఇవి కూడా బర్త్డే ఇమేజెస్ అన్నమాట. ఎక్కువ నావే ఉంటాయి ఇంట్లో. ఇలా అయితే సెట్ చేసి బుద్ధుడిని అయితే పెట్టాను. ఇదైతే మా పిన్ని వాళ్ళు నాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. అదేవిధంగా ఈ మా బుద్ధుడిది వచ్చేసరికి 700 పడిందండి. మంచిగా అనిపిస్తుంది బయట పెట్టుకుంటే. ఇంకా పాప బాబు ఇద్దరు దాన్ని పగలగొట్టేస్తారని అయితే పైన అయితే సెట్ చేసామన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఈరోజైతే అమ్మ ఆటో వాళ్ళు వస్తే టమోటాలు అమ్ముతూ ఉంటే ఒక ట్రాక్ అయితే తీసుకుందనమాట. దాన్ని ఏమంటారో తెలియదు అనమాట. టమోటాస్ అయితే తీసుకుంది. అమ్మకి ఒక 1 వీక్ దాకా వస్తాయన్నమాట. ఇంకా సామాన్లు తోమే ఆమె కూడా రాలేదు ఈరోజు, ఇంకా అమ్మే తోముకుంది. ఈరోజు నేను అన్నం వండి సాంబార్ అయితే చేశాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం చేశాను అనమాట. అమ్మ నేను చేస్తూ ఉంటే అంట్లయితే తోమేసుకునింది. ఇంట్లో పనులన్నీ కూడా పూర్తయిపోయాయండి ఆల్మోస్ట్ నా దగ్గర, మా ఇంట్లో కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ. ఇంకా అమ్మ నైట్ పూట పనులు చేసుకుంటుంది కదా, పప్పులు వేయించుకోవడం, చట్నీకి అల్లం చట్నీకి కారానికి అవి చేసుకుంటూ ఉంది. టీ పెట్టుకుంటూ మాట్లాడుతూ ఉన్నాం అన్నమాట. ఇలా మాట్లాడుతూనే పైకి వచ్చేసి మా వదినతో మాట్లాడుతూ అయితే పూలు కోస్తున్నాను అనమాట. ఇంకా అలా టైంపాస్ అయితే అయిపోయిందండి. పూలన్నీ కోసేసుకొని కిందకైతే వెళ్ళిపోవాలి. పాప ఏడుస్తూ ఉంది. ఉదయం నుంచి ఈవినింగ్ వరకు పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా ఎటువంటి పని కూడా ఉండదన్నమాట. రెడీ అయ్యే తీరిక కూడా ఉండదండి. మా వారు తిడుతూ ఉంటారనమాట, ఎప్పుడు నైటీలు వేసుకుంటాం అనేసి. అయితే ఏం చేస్తావు, తప్పదు కదా. నైటీలు ఉంటేనే పాపకి పాలు ఇవ్వడానికి కానీ అన్నిటికీ కంఫర్ట్ ఉంటుందన్నమాట. అమ్మ కూడా అరుస్తూ ఉంటుంది, నైట్ పూట వేసుకో నైటీలు, ఉదయం పూట తీసేసి డ్రెస్ అయినా శారీ అయినా వేసుకోవచ్చు కదా అని అనేసి. అయితే అందరి మాటలు వింటే మనం ఎందుకు మంచోళ్ళు పోతాం చెప్పండి. మనం ఆల్రెడీ బ్యాడ్ అనమాట. ఇంక ఈ విషయంలో అయితే పూర్తిగా బ్యాడ్ అనమాట. ఎప్పుడో ఒకసారి అయితే డ్రెస్ వేసుకుంటూ ఉంటాను. పాపకి పాలేయడానికి మెయిన్గా ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఇంకా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే స్నానం చేసేసి వారాహి అమ్మ దగ్గర, అదేవిధంగా లక్ష్మీదేవి దగ్గర అయితే దీపం అయితే పెట్టేశాను. ఫ్రైడే కదా, మంచిగా అయితే అనిపిస్తుందండి నాకైతే ఇలా అమ్మవారిని చూసినప్పుడు. My favourite అమ్మ అనమాట. అన్ని కోరికలు తీరుస్తుంది, అన్ని సమస్యలు తీరుస్తుంది. అనుకోగానే నాకు ప్రత్యక్షం అవుతుంది ఆమె అయితే, అంత ఇష్టం అండి నాకు. ఇంకా నైట్ దీపం పెట్టేసుకున్న తర్వాత అయితే కొంచెం కూల్గా బాగుంటుంది అనమాట. మంచిగా అనిపిస్తుంది, మైండ్ ఫ్రెష్గా అనిపిస్తుంది ఇలా దీపం పెట్టుకున్నప్పుడు. ఇంకా ఫ్రైడే కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఇదండి.
ఇదేనండి ఈ వీడియో. ఈరోజు ఏమేం పనులు చేశాను అనేది అయితే వీడియోలో షేర్ చేయడం జరిగింది కదా. నైట్ అయితే దీపారాధన కూడా చేసేసాను. ఈ వీడియో ఇక్కడితో అయితే పూర్తి అయిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా వీడియో నచ్చింది అనుకుంటే like, share and subscribe. Thanks, bye.